PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ప్రార్థించే పెదవుల కన్నా సాయం అందించే చేతులు మిన్నా అంటూ ముందుకు నడుస్తున్నారు అమలాపురంకి చెందిన లక్ష్మీ ఎలక్ట్రానిక్స్ అధినేత దొమ్మేటి సాయిబాబు. కోనసీమ జిల్లా అమలాపురంలో వాడవాడలా గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎక్కడైనా గణేష్ ఉత్సవాలు అంటే పూజలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అన్నదానాలు విరివిరిగా చేయడం చూస్తుంటాం. కానీ 3 దశాబ్దాలుగా అమలాపురం హైస్కూల్ రోడ్లో శ్రీ విజయ గణపతి మహారాజ్ పేరిట భారీ గణనాథుని ఏర్పాటు చేసి వస్త్రదానం చేస్తున్నారు. ఇక్కడ గణేష్ ఉత్సవాలు శ్రీ లక్ష్మీ ఎలక్ట్రానిక్స్ వేదికగా ఛాంబర్ ఉప అధ్యక్షులు దొమ్మేటి సాయిబాబు నేతృత్వంలో నిర్వహిస్తున్నారు. ఉత్సవాల పేరిట ఆడంబరాలకి దూరంగా సేవే లక్ష్యంగా వస్త్రదానం వంటి కార్యక్రమాలు చేయడం అందరినీ ఆలోచింపజేస్తోంది. ఈ ఏడాది గణేష్ ఉత్సవాల సందర్భంగా గురువారం ఇక్కడ పేదలకి, వితంతువులకి, వృద్ధులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆనందరావు, తెదేపా నేతలు మెట్ల రమణబాబు, గంధం పల్లం రాజు, చిక్కాల గణేష్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లా పవన్, వైకాపా నేత చెల్లుబోయిన శ్రీనివాస్, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు బోనం సత్తిబాబు, చింతలపూడి సత్తిబాబు తదితరులు పాల్గొని పంపిణీ చేశారు.
Vinayaka Chavithi సందర్భంగా పేదలకి వస్త్రదానం చేయడం చాలా సంతోషకరం. ఇలాంటి దాతలు ఎంతో మంది ఉంటేనే సమాజం బాగుపడుతుంది కాబట్టి ఈ సందర్భంగా ప్రత్యేకంగా సాయిబాబా గారిని అభినందిస్తూ.
High school road, Amalapuram. Shri Vijaya Ganesh Maharaj గత 30 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం నవరాత్రులు చేసి 9 రోజులు అనంతరం అన్నదానం మరియు వస్త్రదానం నిరాటంకంగా విజయ గణేష్ మహారాజ్ ఆశీస్సులతో ప్రతి సంవత్సరం కంటిన్యూగా ఇలాగే చేస్తున్నాం. మీ అందరి ఆశీస్సులతో మా లక్ష్మీ ఎలక్ట్రానిక్స్ షాపు నందు నిర్విఘ్నంగా ఇక్కడే పెడుతూ అందరికీ, ముఖ్యంగా పేదలకి అన్నదానం, వస్త్రదానం చేయటమే మా ధ్యేయంగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఇక్కడి నుంచి బోర్డర్స్కు నిమజ్జనం తీసుకెళ్తాం. తదనంతరం అక్కడ క్లోజ్ అవుతుంది. మళ్ళీ ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తున్నాం మీ అందరి ఆశీస్సులతో.